ఇందులో ప్లస్ ఏంటంటే ఇన్కేస్ మనం ఎంబీబీఎస్ చదువుతున్నాం, అది ఒక ఫైవ్ ఇయర్స్ స్టడీ అనుకో, ఫైవ్ ఇయర్స్ స్టడీ తర్వాత వన్ ఇయర్ మనకు మెచ్యూరిటీ పీరియడ్ ఇస్తారనమాట. అంటే వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత అప్పుడు సెవెంత్ ఇయర్ నుంచి మనకి ఈఎంఐ స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటిదాకా గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంట్ దానికి ఇంట్రెస్ట్ అనేది పే చేస్తుంది. సో మనకి ఇది బర్డెన్ అనేది ఉండదు కాబట్టి అప్పులు చేయకుండా బయట నుండి తెచ్చుకోకుండా ఇలా బ్యాంక్స్కి టైం పడుతుంది, కానీ ఈ పోర్టల్ ద్వారా మరీ ఈజీ అయిపోతుంది కాబట్టి.
Hi, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో బ్యాంక్ లోన్స్ కోసం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో మనకి ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన PM Vidya Lakshmi Portal కోసం ఈ వీడియోలో ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లైక్ ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా అప్లై చేయాలి, బ్యాంక్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి ఏంటి అన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దయచేసి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి. మీకు ఇన్కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, ప్రతి దానికి నేను రెస్పాండ్ అవుతాను. సో ఎవరైతే యూజీ కానీ పీజీ కానీ ఎవరైతే చదువుతున్నారో స్టడీ పర్పస్ మనీ కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇది బెస్ట్ ఆపర్చునిటీ. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
PM Vidyalakshmi portal bank loan, ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన బ్యాంక్ లోన్ ఇన్ఫర్మేషన్. సో దాన్ని ఏమొచ్చేసి PM Vidya Lakshmi Portal. ఇది నరేంద్ర మోడీ గారు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే స్ట్రగుల్ అవుతున్నారో అలాంటి వాళ్ళ కోసం ఈ పోర్టల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ బ్యాంక్ లోన్స్ అంటే ఏంటి, సెంట్రల్ గవర్నమెంట్ ఎలా ఉంటుంది, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఎలా ఉంటాయి, వాటి నేమ్స్ ఏంటి, ఎలా ఎలిజిబిలిటీ, ఎలా అప్రూవల్ చేస్తారు, ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఎవరైనా వీడియో చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. దాన్ని ఎందుకు చూడమంటున్నానంటే ప్రతిదీ కూడా మనకి what is what తెలియకుండా మనం దేనికి మూవ్ అవ్వకూడదు. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏంటి, స్టేట్ గవర్నమెంట్ ఏంటి, అవి ఇచ్చే స్కీమ్స్ ఏంటి, వాటి పోర్టల్స్ ఏంటి, ప్రతిదీ ఇన్ డీటెయిల్గా తెలుసుకున్నామంటే మనం ఫర్దర్గా మనకి ఏదైతే అవకాశం ఉందో, ఏదైతే అవసరం ఉందో దాన్ని బట్టి మనం ముందుకు మూవ్ అవ్వడానికి ఉంటుంది. సో దయచేసి ఆ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, ఓకేనా? ఈ PM Vidya Lakshmi Portal యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రధాన ఉద్దేశం, పిఎం విద్యాలక్ష్మి పోర్టల్ని భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఇండియన్ గవర్నమెంట్ అన్నది పిఎం విద్యాలక్ష్మి పోర్టల్ అన్నది ఇండియన్ గవర్నమెంట్ అన్నది ప్రారంభించింది అనమాట. ఇది విద్యార్థులు ఒకే చోట నుండి ఎడ్యుకేషన్ లోన్ అప్లై చేయడానికి, అంటే ఇది ఒక చోట నుంచే మన ఎడ్యుకేషన్ లోన్ అన్నది అప్లై చేయొచ్చు. అంటే ఫర్ మనం ప్రీవియస్గా ఎలా ఉండేది, ప్రతి బ్యాంక్ చుట్టూరు తిరిగేసి మన అప్లికేషన్ అన్నది డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం, అంటే మన అప్లికేషన్ అన్నది ఇచ్చేవాళ్ళం. సో కొన్ని బ్యాంక్స్ రిజెక్ట్ చేసే, కొన్ని బ్యాంక్స్ యాక్సెప్ట్ చేసేది, మళ్ళీ యాక్సెప్ట్ చేసిన కొన్ని టైమ్స్కి కొన్ని రిజెక్ట్ కూడా అయిపోయేది. ఇప్పుడు అట్లా కాకుండా ఈ పోర్టల్ ద్వారా ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన అప్లికేషన్ అన్నది ఏ బ్యాంక్స్ అయితే చూస్ చేసుకున్నామో ఆ బ్యాంక్స్ అన్నట్లకి ఈ అప్లికేషన్ అన్నది డిస్ట్రిబ్యూట్ అవుతుంది అనమాట. దాని ద్వారా ఏంటంటే డైరెక్ట్ బ్యాంక్ వాళ్ళే మనల్ని కాంటాక్ట్ అవుతారనమాట. మీరు ఇలా బ్యాంక్ లోన్కి అప్లై చేశారు కదా, సో మీరు సర్టిఫికేట్స్ పట్టుకొని రండి అని చెప్పేసి వాళ్ళే మనల్ని అప్రోచ్ అవుతారనమాట. ఇది మెయిన్ దీని ఏం అనమాట. లోన్ అప్లికేషన్ స్టేటస్ను కూడా ట్రాక్ చేయవచ్చు. ఇప్పుడు మనం ఏదైనా బ్యాంక్లో లోన్ అన్నది అప్లై చేసాం, వాటి ప్రాసెస్ కోసం ఫర్దర్గా మనం అస్తమాలు వెళ్ళి కనుక్కునే వాళ్ళం. అంటే నా నా అప్లికేషన్ ఎక్కడుంది, యాక్సెప్ట్ చేశారా లేదా ప్రాసెస్లో ఉందా, పెండింగ్లో ఉందా, ఇలా కనుక్కునేవాళ్ళం. అలా కాకుండా డైరెక్ట్ మనం ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారానే మన అప్లికేషన్ ఏ పొజిషన్లో ఉందో మనం ఈజీగా ఫైండ్ చేయొచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా easy access to multiple banks for higher education loans. అంటే ఒక్క యాక్సెస్ తోటే మల్టిపుల్ బ్యాంక్స్ అన్నది మనకి లోన్ అన్నది డిస్ లోన్ అన్నది అప్రూవల్ అవ్వే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఎలిజిబిలిటీ, ఈ ఈ లోన్కి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ ఎలిజిబిలిటీ అనమాట. ఈ ఎలిజిబిలిటీ ద్వారానే మన లోన్ అన్నది శాంక్షన్ అవుతుంది. సో అందరూ కేర్ఫుల్గా వినండి, ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. మళ్ళీ వీడియోలో ఉన్నది నన్ను కామెంట్లో అడగకండి, ఎందుకంటే మీ టైం అన్నది వేస్ట్ చేసుకోకండి. సో క్లియర్గా వినండి. ఇన్కేస్ ఏమన్నా డౌట్స్ ఉంటే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఎలిజిబిలిటీ ఏంటంటే భారతీయ పౌరుడే, అంటే ఇండియా సిటిజన్ అయి ఉండాలి, ఇంటర్ పాస్ అయి ఉండాలి. అది యూజీ కోర్స్కి, అదేవిధంగా పీజీ కోర్స్కి. ఇప్పుడు యూజీ కోర్స్కి వెళ్ళాలంటే ఇంటర్ కంప్లీట్ అవ్వాలి, పీజీ కోర్స్కి వెళ్ళాలంటే యూజీ కంప్లీట్ అవ్వాలి. అలా కంప్లీట్ అయిన కోర్స్ ద్వారా మనకి లోన్ అన్నది వస్తుంది అనమాట. రికగ్నైజ్డ్ కాలేజ్లో చదివి ఉండాలి. అది ఇంటర్ అయినా, టీ డిగ్రీ అయినా, పీజీ అయినా, ఏదైనా సరే రికగ్నైజ్డ్ కాలేజ్లోనే చదివి ఉండాలి. అండ్ పేరెంట్స్, గార్డియన్స్ ఖచ్చితంగా వీళ్ళు షూరిటీ అయితే ఉండాలి. రెగ్యులర్ లేదా ప్రొఫెషనల్ కోర్స్ కూడా ఇది ఎలిజిబిలిటీ అనమాట. అంటే రెగ్యులర్గా కానీ ప్రొఫెషనల్గా కానీ ఖచ్చితంగా అడ్మిషన్ అయితే తీసుకోవాలి. అంటే నెక్స్ట్ ఇయర్కి అడ్మిషన్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే అడ్మిషన్ ప్రూఫ్ కూడా ఇక్కడ సబ్మిట్ చేయాలి. దాని ద్వారానే మనకి లోన్ అన్నది వస్తుంది కాబట్టి అడ్మిషన్ ప్రూఫ్ అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అంటే ఈ లోన్కి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ అనమాట. ఓకేనా? ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ కానీ, పాన్ కార్డ్ కానీ, రేషన్ కార్డ్ కానీ మనకి ఐడెంటిటీ ఉంటుంది కదా, ఆ కార్డు వీటిలో ఏది సబ్మిట్ చేసినా పర్వాలేదు. అడ్రస్ ప్రూఫ్ అంటే రేషన్ కార్డులో ఉంటుంది, ఎలక్ట్రిసిటీ బిల్లో ఉంటుంది, అదేవిధంగా ఆధార్లో ఉంటుంది, మన రేషన్ కార్డులో కూడా ఉంటుంది అనమాట. అకాడమిక్ రికార్డ్స్ అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవైతే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేయాలి. వాళ్ళ పర్సంటేజ్ని బట్టి కూడా మనకి స్కాలర్షిప్ అన్నది ఇస్తారనమాట. అడ్మిషన్ ప్రూఫ్ అంటే ఏ కాలేజ్లో అయితే చదవాలనుకుంటున్నారో ఆ కాలేజ్ సంబంధించిన అడ్మిషన్ ప్రూఫ్ ఉండాలి. లైక్ బోనిఫైడ్ సర్టిఫికేట్ అవ్వచ్చు, ఎగ్జామ్ ఫీ సారీ మనం ఫీజు పే చేసిన రిసిప్ట్ అవ్వచ్చు, ఐడి కార్డ్ అవ్వచ్చు, ఏవైనా సరే అడ్మిషన్ ప్రూఫ్గా సబ్మిట్ చేసుకోవచ్చు. ఫీజ్ స్ట్రక్చర్ అంటే ఇప్పుడు ఏ కాలేజ్లో అయితే చదువుతున్నారో ఆ ఫీ ఆ స్కూల్కి సంబంధించి కానీ ఆ సారీ ఆ కాలేజీకి సంబంధించి ఫీజ్ స్ట్రక్చర్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఎంత లోన్ కావాలి, ఎంతవరకు ఇవ్వాలి అన్నది కూడా దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఆ ఎన్ని ఇయర్స్ అయితే చదువుతున్నారు, లైక్ ఫోర్ ఇయర్సా, త్రీ ఇయర్సా, ఆ త్రీ ఇయర్స్కి సంబంధించి కాలేజ్ యాజమాన్యం అంటే కాలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మనం ఎలా లోన్ అప్లై చేసుకుంటామంటే వాళ్ళని అడిగితే వాళ్ళే మనకి ఓవరాల్ ఎస్టిమేషన్ వేసి మనకి ఇస్తారన్నమాట. అదైతే బ్యాంక్లో అయితే సబ్మిట్ చేయాలి. ఓకేనా? ఇన్కమ్ ప్రూఫ్ లేదంటే ఫాదర్ కానీ మదర్ కానీ శాలరీ స్లిప్ అన్నది అప్లోడ్ చేయాలి.
Bank account details bank account details either student దాన్ని అవ్వచ్చు, లేదంటే పేరెంట్స్ దైనా అవ్వండొచ్చు. మైనర్ అయితే కనుక పేరెంట్స్ది ఇవ్వండి, మైనర్ కాకపోతే కనుక స్టూడెంట్ బ్యాంక్ అకౌంట్ ఇవ్వడానికి చూడండి. ఓకేనా? అదేవిధంగా పాస్పోర్ట్, అంటే పాస్పోర్ట్ అంటే ఎవరైతే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా పాస్పోర్ట్ అయితే ఉండాలి. లాస్ట్ డేట్, దీనికైతే విద్యాలక్ష్మి పోర్టల్కి సంబంధించి లాస్ట్ డేట్ అయితే ఉండదు. ఈ every year all round every time open అయ్యే ఉంటుంది. ఏ టైంకి వెళ్ళినా సరే బ్యాంక్ వాళ్ళకి ఈ నేమ్ చెప్పగానే వాళ్ళే అర్థం చేసుకొని ప్రాసెస్ ఏంటన్నది వాళ్ళే చెప్తారు. సో వీటికి ఎండ్ డేట్ అంటూ ఉండదు కాబట్టి, అంటే ఒక్కొక్కరికి ఒక్కో టైంలో అడ్మిషన్ అన్నది స్టార్ట్ అవుతుంది, ఒక్కొక్కరికి ఒక్కో టైంలో అడ్మిషన్ అన్నది ఎండ్ అవుతుంది. దట్స్ దానివల్ల మనకి ఈ లాస్ట్ డేట్ అన్నది కన్సిడర్ చేయరన్నమాట. లాస్ట్ డేట్ అయితే ఉండదు. అప్లికేషన్ ప్రాసెస్, ఈ వెబ్సైట్ లింక్ అన్నది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ పోర్టల్లోకి తీసుకెళ్తుంది. అక్కడ స్టూడెంట్ లాగిన్ అని ఉంటుంది, లేదా రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ అన్నది క్లిక్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ మనం ఈ లోన్ అప్లై చేయాలంటే ఫస్ట్ మనకి రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లాగిన్ అయితే అవ్వాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ క్లిక్ చేయగానే మన ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది, ప్రొఫైల్ అన్నది. అక్కడ మన పర్సనల్ డీటెయిల్, అదేవిధంగా అకాడమిక్, అదేవిధంగా కోర్సు సంబంధించిన సర్టిఫికెట్స్ ఇవన్నీ అక్కడ ఉంటాయి. అవన్నీ ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా చదివి సబ్మిట్ అయితే చేయండి. చేసిన తర్వాత లోన్ అప్లికేషన్ ఫామ్ అంటే common education loan application form C E L A F అని వస్తుంది అనమాట. దాన్ని అయితే ఫామ్ అన్నది ఫిలప్ చేయాలన్నమాట. ప్రతిదీ కూడా ఒకసారి కేర్ఫుల్గా చదవండి. ఇది లోన్ అప్లికేషన్ కాబట్టి ఏది కూడా మిస్టేక్ లేకుండా నా ఫాదర్ నేమ్ కావనివ్వండి, మదర్ నేమ్ అవనివ్వండి, మీ నేమ్ అవనివ్వండి, మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ఇవన్నీ కొంచెం కేర్ఫుల్గా చూసి చదివి డాక్యుమెంట్స్ కూడా మంచిగా అయితే అప్లోడ్ చేయండి. అంటే లైక్ బర్రర్ లేకుండా ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ అయితే అప్లోడ్ చేయండి. కావాల్సిన బ్యాంక్స్ అంటే మీరు ఏ బ్యాంక్లో అప్లై చేయాలనుకుంటారు, లైక్ ఎస్బీఐయా, you union బ్యాంకా, ఇవో సమ్ బ్యా బ్యాంక్స్ మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఫస్ట్ మీరు బ్యాంక్స్కి అప్రూవ్ అయ్యే ముందు ఫస్ట్ ఇంట్రెస్ట్ చూసుకోండి. ప్రతిదానికి ఎంత ఇంట్రెస్ట్ ఉందో అక్కడే చూపిస్తుంది కాబట్టి ఆ ఇంట్రెస్ట్ని బట్టి మీరైతే ఈ లోన్ కన్నది ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయగానే ఒకసారి అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు ఒకసారి ప్రివ్యూ చూసుకొని అన్నీ క్రాస్ చెక్ చేసుకొని అన్నీ ఓకే అనుకుంటే సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేయగానే ఆ ప్రతి బ్యాంకుకి ఆ అప్లికేషన్ అన్నది సెండ్ అవుతూ ఉంటుంది అనమాట. దాని ద్వారా మీ క్యాపబిలిటీని బట్టి, మీ స్టడీని బట్టి ఆ బ్యాంక్స్ మిమ్మల్ని అప్రోచ్ అవుతాయి అన్నమాట. దాని ద్వారా మీరు ఏ బ్యాంకుకి తిరగకుండా ఈజీగా మనకి బ్యాంక్ లోన్ అన్నది శాంక్షన్ అవుతుంది. మెయిన్ ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్ అన్నది మ్యాక్సిమం ఎవ్వరూ రిజెక్ట్ చేయరు. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చింది కాబట్టి మనకి ఎలిజిబిలిటీ ఉంటే, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి కనుక మ్యాక్సిమం ఇదైతే రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉండదు. సో చదువు కోసం అప్పులు చేయకుండా ఇలా బ్యాంకు ద్వారా లోన్స్ తీసుకోవడం వల్ల మనకి బర్డెన్ ఉండదు. ఇందులో ప్లస్ ఏంటంటే ఇన్కేస్ మనం ఎంబీబీఎస్ చదువుతున్నాం, అది ఒక ఫైవ్ ఇయర్స్ స్టడీ అనుకో, ఫైవ్ ఇయర్స్ స్టడీ తర్వాత వన్ ఇయర్ మనకు మెచ్యూరిటీ పీరియడ్ ఇస్తారనమాట. అంటే వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత అప్పుడు సెవెంత్ ఇయర్ నుంచి మనకి ఈఎంఐ స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటిదాకా గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంటే దానికి ఇంట్రెస్ట్ అన్నది పే చేస్తుంది. సో మనకి ఇది బర్డెన్ అన్నది ఉండదు కాబట్టి అప్పులు చేయకుండా బయట నుండి తెచ్చుకోకుండా ఇలా బ్యాంక్స్కి టైం పడుతుంది, కానీ ఈ పోర్టల్ ద్వారా మరీ ఈజీ అయిపోద్ది కాబట్టి అదొకటి మైండ్లో పెట్టుకొని ఈజీగా ఉన్న ప్రాసెస్ అండ్ మన కాళ్ళ దగ్గరకు వచ్చిందే మనం చూస్ చేసుకున్నాం అనుకో మనకి బెనిఫిట్. అదే బ్యాంకుల చుట్టూ తిరిగేసి ఎవరిదో చెప్పిన మాట వినేసి వెళ్ళిపోయామనుకో వాళ్ళు మధ్యలో వదిలేస్తారు. సో అదొకటి గుర్తుపెట్టుకొని డైరెక్ట్ గవర్నమెంటే మనకి ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. వన్స్ ఇది కానీ వాళ్ళకి ఈ అప్లికేషన్ అన్నది వెళ్ళిన తర్వాత మిమ్మల్ని అప్రూవ్ అవుతారనమాట. అసలు ఇది ఎలా అప్రూవల్ చేస్తారు ఇప్పుడు చూద్దాం. Bank official verify documents and eligibility. Bank వాళ్ళ ఎలిజిబిలిటీని అదేవిధంగా డాక్యుమెంట్స్ని వెరిఫై చేస్తుంది. ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అండ్ అడ్మిషన్ అథారిటీని చెక్ చేస్తారు. అంటే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్, మన ఫైనాన్షియల్గా చెప్పాను కదా నామినీస్ ఉండాలని, అట్లా మన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ చూస్తారు. అదేవిధంగా మనం కాలేజ్ ఏదైతే చదవాలనుకుంటున్నామో దాన్ని కూడా చెక్ చేస్తారన్నమాట. Loan sanction approval notification portal ద్వారా వస్తుంది. అంటే లోన్ ఇన్ కేస్ ఆ లోన్ కానీ శాంక్షన్ అవుతే మనకి ఆ పోర్టల్ ద్వారా మనకి లోన్ అన్నది శాంక్షన్ అవుతుంది అనమాట, మనకి అప్రూవల్ వస్తుంది అనమాట. అప్రూవల్ అయిన తర్వాత అమౌంట్ డైరెక్ట్ ఇన్స్టిట్యూట్కి లేదా స్టూడెంట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే డైరెక్ట్ కొంతమంది డైరెక్ట్ ఇన్స్టిట్యూట్కి ఇచ్చేసుకుంటారు, లేదా కొంతమంది స్టూడెంట్ అకౌంట్కి ఇచ్చుకుంటారు. ఆ విధంగా మనకి డైరెక్ట్ మన అకౌంట్లో అన్నది అమౌంట్ అన్నది క్రెడిట్ అవుతుంది. సో మన అకౌంట్ ఇచ్చేటప్పుడు కూడా ఇన్ డీటెయిల్గా ప్రాపర్గా ఇవ్వండి, ఓకేనా. దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ రిపేమెంట్ ఎలా ఉంటుందంటే నేను ఆల్రెడీ రిపేమెంట్ కోసం చెప్పా, వన్ ఇయర్ మెచ్యూరిటీ పీరియడ్ ఉంటుంది, తర్వాత నుంచి మనకి ఈఎంఐ అన్నది స్టార్ట్ అవుతుంది. దీనికి ఇంట్రెస్ట్ వచ్చేసి seven percent to ten percent మధ్య ఉంటుంది అనమాట ఇంట్రెస్ట్ రేటు. అండ్ ఇందులో మెయిన్ అమ్మాయిలు అయితే అప్లై చేసుకుంటే కనుక వాళ్ళకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ రాయితీ అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఇచ్చారనుకో వాళ్ళకి అమ్మాయిలకి అయితే కనుక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గుద్ది అనమాట. అంటే లైక్ సిక్స్ పాయింట్ ఫైవ్కే వాళ్ళకైతే ఈ లోన్ అన్నది ఆ రేట్కి అయితే ఈ లోన్ అన్నది శాంక్షన్ చేస్తారనమాట. ఇది పిఎం విద్యాలక్ష్మి పోర్టల్ యొక్క bank loan full details. So ఎవరికైతే అవకాశం ఉందో, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరైతే మనీ కోసం స్ట్రగుల్ అవుతున్నారో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతిదీ ప్రైవేట్ బ్యాంక్స్కి వెళ్ళకుండా, ఇలా ప్రైవేట్ బ్యాంక్స్ ప్రైవేట్ వాళ్ళ చుట్టూ తిరగకుండా డైరెక్ట్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మనకి ట్రస్టబుల్ కాబట్టి డైరెక్ట్ మీరు ఆ బ్యాంక్కి వెళ్ళి ఈ విధంగా పిఎం విద్యాలక్ష్మికి అప్లై చేసుకోవాలని చెప్పేసి అడిగితే వాళ్ళే మిమ్మల్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ప్రతిదీ కూడా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ అదేవిధంగా మన ఛానల్లో స్కాలర్షిప్స్, అదేవిధంగా ఇంటర్న్షిప్స్ సంబంధించి చాలా వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. చాలామంది స్కాలర్షిప్కి అప్లై చేయడం అయితే జరిగింది. ఇన్కేస్ మీలో ఎవరికైనా ఇంటర్న్షిప్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ అవకాశం ఉంటే కనుక ఒకసారి ఆ ప్లేలిస్ట్ అన్నది ఓపెన్ చేయండి. ప్రతిదీ తమ్నేల్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు అప్లై చేసుకోండి. అవసరం ఉన్న వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అనదర్ టాపిక్తో మీ ముందుకు ఉంటాను. Thank you guys.